జుల్లా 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 జుల్లా.
రే, ఈ టైంలో టిక్ టాక్ ఏంట్రా?
వ్యసనాలకు కూడా టైము పాడు ఉంటాయిరా.
నీ నువ్వు నా భయం పోగొట్టడానికి వచ్చినట్లేదురా, నువ్వు నన్ను చంపడానికి వచ్చినట్టుంది. ఛీ, ఏంటో నా దరిద్రం, నా జీవితంలో నాకు అలబడిపోయింది. చివరికి ఇలా దయాల గుంపలో పడాల్సి వచ్చింది.
దెయ్యాల కొంప? ఈ రోజుల్లో దెయ్యాలేంట్రా?
దయ్యం అనేది వినేవాడు సింపుల్గానే ఉంటుంది, పడేవాడుకుంటుంది. ఇక్కడ చూడు కారిపోతుంది. ఒక పది నిమిషాల ముందు కొరిదయం అలా నడుచుకుంటూ వచ్చింది. అది కానీ నువ్వు చూసింటేగా నీకు తడిచిపోయేది.
ఏ దెయ్యం కాదు బే, ఆ పొట్టుది లైట్ పట్టుకుని వస్తుంది.
బుడ్డదా? బుడ్డదానికి లైట్తో పని ఏంట్రా?
ఎవడి కోసం అయి ఉంటది.
అవునా? అమ్మయ్యా, నువ్వు చెప్పేది నిజమా?
నిజమేరా.
దయ్యం అనుకుని భయపడి చచ్చాను కదరా స్వామి. అమ్మయ్యా, అర్జెంటుకు మనం వాళ్ళలో కలిసిపోవాలి. ఒరే
ఏముందిరా అక్కడ, బుట్టది నడుచుకుంటూ వస్తుంది.
నీ అబ్బా, కళ్ళు లేదా బుడ్డదానికి ఒకదానికి రా, రెండు లైట్లు వస్తున్నాయి అక్కడి నుంచి.
ఒరే, నువ్వు చెప్పేది నిజమేరా. ఆ రెండోది ఎవరంటో?
రే.